వీణవంక మరియు శ్రీరాములపేట పంచాయతీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ఆరు మొక్కలు పంపిణీ. ఎంపీడీఓ శ్రీధర్ మాట్లాడుతూ మీకు ఇష్టమైన వారి పేరు మీద ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటాలని, వాటి సంరక్షణ బాధ్యతను తీసుకోవాలి. మాస్కు, ఆక్సిజన్ ఎప్పటికీ పెట్టుకునే రోజులు రాకూడదంటే మన తక్షణ కర్తవ్యం వాతావరణ సమతుల్యాన్ని కాపాడుకోవడం కోసం మొక్కలను నాటి సంరక్షించుకోవడమే. సమాజంలో భావి భారత పౌరులుగా పాఠశాల స్థాయి నుండి ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో విద్యార్థులు పాల్గొనాలన్నారు. మన మండలంలో ఎనభై రెండు వేలు మొక్కలు నాటుటకు ప్రణాళికలు చేసుకుని టార్గెట్ పెట్టుకోవడం జరిగినదని పూర్తి స్థాయిలో మొక్కలు నాటి విజయవంతం చేయాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో ఏపీఓ, టీఏ, పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మహిళా సంఘాల ప్రతినిధులు, అంగన్వాడీ టీచర్లు మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.